Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం Telangana judicial ministerial and subordinate service నుంచి జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి గాను నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో ఈ పోస్టులకైతే సెలెక్ట్ చేస్తారనమాట. పోస్ట్ పేరు వచ్చేసి జూనియర్ అసిస్టెంట్. సో దీనిలో మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా ఏంటంటే టోటల్గా 340 ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారనమాట. తెలంగాణ జిల్లా కోర్టు నుండి 340 జూనియర్ అసిస్టెంట్ జాబ్స్ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. సో ఇక్కడ మనకి 18 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా ఈ పోస్టులకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా దీనికి సిబిటి ఇంకా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఈ పోస్టులకు అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి అప్లై చేసుకోవడానికి 31 జనవరి వరకు అయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికైతే లాస్ట్ డేట్ అనమాట. 31 జనవరి వరకు అయితే అప్లై అయితే చేసుకోవాలి. సో దీనికి ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి దీనికి సంబంధించిన వెబ్సైట్ tshc.gov.in. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కనుక గమనించినట్లయితే date of publication of the notification అనేది 2 జనవరి రోజైతే పబ్లిష్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ closing date of submission of online application apply చేసుకోవడానికి 31 జనవరి అనేది లాస్ట్ డేట్ అంటూ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా దీనికి సంబంధించి download of hall tickets for computer based ఎగ్జామినేషన్కి సంబంధించి డేట్ వచ్చేసి date will be intimated in due course అంటూ ఇచ్చారు. దీనికి సంబంధించి డేట్ అయితే త్వరలోనే ఇస్తారనమాట. Next date of computer based examination వచ్చేసి ఏప్రిల్ 2025 ఏప్రిల్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటంటే must have passed bachelor's degree అంటూ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా must have knowledge or qualification in computer operation అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి age limit as on 1 July 2025 వరకు వీరి ఏజ్ 18 నుంచి 34 వరకు ఏజ్ అనేది ఉండాలి. అదేవిధంగా SC, ST, BC, EWS category వారికి 5 ఇయర్స్, ఇంకా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి 10 ఇయర్స్. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి కూడా ఉండడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ఇక నెక్స్ట్ మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్, దీనికి ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ద్వారా ఉంటుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ఎగ్జామినేషన్ అనేది 100 క్వశ్చన్స్కి అయితే ఉంటుందన్నమాట. దీనిలో 60 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ నాలెడ్జ్ నుంచి ఉంటుంది. ఇంకా 40 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ నుంచి అయితే ఉండడం అయితే ఉంటుందన్నమాట. Each question will carry 1 mark, ప్రతి ఒక్క ప్రశ్నకి 1 మార్క్ అయితే ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి 120 మినిట్స్ టైం డ్యూరేషన్ అయితే ఉంటుందన్నమాట ఈ ఎగ్జామ్కి. అదేవిధంగా ఈ ఎగ్జామ్ అనేది 2 లాంగ్వేజెస్లో అయితే ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజెస్లో ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి 40% మార్క్స్ వచ్చేసి ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వారికి, అదేవిధంగా 35% మార్క్స్ వచ్చేసి బీసీ క్యాండిడేట్స్కి, 30% మార్క్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ పిహెచ్ క్యాండిడేట్స్కి ఈ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే వచ్చి అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీజు కనుక గమనించినట్లయితే ఓసీ బీసీ క్యాండిడేట్స్ 600 రూపీస్ని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ ఇంకా ఎక్స్ సర్వీస్ పర్సన్స్, అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు 400 రూపీస్ అయితే ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా వేరే రాష్ట్రానికి సంబంధించిన వారు కూడా ఈ పోస్టులకైతే అప్లై చేయడానికి 600 రూపీస్ అనేది నాన్ లోకల్ కింద ఈ 600 రూపీస్ ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా ఈ పోస్టులకైతేనేమో కంప్యూటర్ సిబిటి ఇంకా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా ఈ పోస్టులకైతే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇక మనం ఇక్కడ detailed district unit wise vacancy position అంటూ మనకైతే ఇచ్చారు. ఆదిలాబాద్ నుంచి మనకి కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ ఎన్నెన్ని ఉన్నాయి అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓసీ వారికి 3 వేకెన్సీస్, దీనిలో 1 వేకెన్సీ వచ్చేసి ఉమెన్స్కి, అదేవిధంగా ఓసీ బ్లైండ్నెస్ లో విజన్ ఉన్నటువంటి వారికి 1 వేకెన్సీ ఉమెన్ కేటగిరీలో ఈ 1 వేకెన్సీ అయితే ఉంది. సో ఈ విధంగా మనకి కేటగిరీ వైజ్గా ఇచ్చారు. ఆదిలాబాద్ నుంచి 7 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మనకి 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనిలో 5 వేకెన్సీస్ వచ్చేసి ఉమెన్స్కి. నెక్స్ట్ సిబిఐ హైదరాబాద్ నుంచి మనకి 5 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనిలో 2 ఉమెన్స్కి. అదేవిధంగా సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్ నుంచి 29 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనిలో 11 ఉమెన్కి ఉన్నాయన్నమాట. Next city small causes court Hyderabad నుంచి, సో దీనిలో ఈ విధంగా 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ హన్మకొండ నుంచి 6 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 4 వేకెన్సీస్ వచ్చేసి ఉమెన్స్కి ఉంది. అదేవిధంగా జగిత్యాల నుంచి 7 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 3 వేకెన్సీస్ వచ్చేసి ఉమెన్స్కి. నెక్స్ట్ జన్గావ్ నుంచి 9 వేకెన్సీస్ ఉన్నాయి. 4 వేకెన్సీస్ వచ్చేసి ఉమెన్స్కి ఉందన్నమాట. నెక్స్ట్ జయశంకర్ భూపాలపల్లి నుంచి 2 వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ జోగులాంబ గద్వాల్ నుంచి 4 వేకెన్సీస్. అదేవిధంగా కామారెడ్డి నుంచి 5 వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ కరీంనగర్ నుంచి 9 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఖమ్మం నుంచి 9 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనిలో 4 వేకెన్సీస్ ఉమెన్స్కి ఉన్నాయి. నెక్స్ట్ కుమురం భీం ఆసిఫాబాద్ నుంచి 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీనిలో మీరు వేకెన్సీస్ని అయితే గమనించుకోవచ్చు అనమాట కేటగిరీ వైజ్గా. అదేవిధంగా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి అంటూ కూడా ఉమెన్ కేటగిరీ నుంచి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అంటూ మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మహబూబాబాద్ నుంచి 1 వేకెన్సీ ఉంది. నెక్స్ట్ మహబూబ్ నగర్ నుంచి 1 వేకెన్సీ. నెక్స్ట్ మంచిర్యాల నుంచి 8 వేకెన్సీస్, మెదక్ నుంచి 4 వేకెన్సీస్. నెక్స్ట్ మేడ్చల్ మల్కాజిగిరి నుంచి 9 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా సెషన్స్ జడ్జ్ హైదరాబాద్ నుంచి అయితే 16. అదేవిధంగా నెక్స్ట్ ములుగు నుంచి 2 వేకెన్సీస్. నెక్స్ట్ నాగర్ కర్నూలు నుంచి 6. నెక్స్ట్ నల్గొండ నుంచి 18 వేకెన్సీస్. నెక్స్ట్ నారాయణపేట నుంచి 6 వేకెన్సీస్. నెక్స్ట్ నిర్మల్ నుంచి 5, నిజామాబాద్ నుంచి 11, పెద్దపల్లి నుంచి 8, రాజన్న సిరిసిల్ల నుంచి 10, రంగారెడ్డి నుంచి 54, సంగారెడ్డి నుంచి 9, సిద్దిపేట నుంచి 12, సూర్యాపేట నుంచి 22, వికారాబాద్ నుంచి 6, వనపర్తి నుంచి 3, వరంగల్ నుంచి 13, నెక్స్ట్ యాదాద్రి భువనగిరి నుంచి 10. సో ఈ విధంగా అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో అర్హత ఆసక్తి ఉన్నటువంటి వారు ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. టోటల్గా అయితే మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా 340 జూనియర్ అసిస్టెంట్ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. మనకి అప్లై చేసుకోవడానికి 31 జనవరి అనేది లాస్ట్ డేట్ అన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.